సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏదైతే మహిళలకు సంబంధించి హామీ ఇచ్చారో, అవును మహిళలకు సంబంధించి ఏదైతే హామీ ఇచ్చారో హామీ నెరవేర్చుకోవాలని చెప్పేసి అంటున్నారు.
రెడీ అయిన వెంటనే చక్కగా ఈ యొక్క ప్రసాదాన్ని భక్తులకు అందజేయడం జరుగుతుంది.
ఖచ్చితంగా ఇచ్చిన హామీని అయితే నిలబెట్టుకోవాలంటున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం సూపర్ 6 అమలు చేస్తే హామీలను అమలు చేసే పరిస్థితి అయితే లేదని చెప్పేసి అంటున్నారన్నమాట.
మరి ఇప్పుడే అమ్మవారి సన్నిధిలోకి వచ్చి మళ్ళా వీరాస్వామి గారితో పాటు వెంకటేశ్వర స్వామి మరి ఎంతో చక్కగా ఈ అమ్మవారి సేవలు నిర్వహించి వారికి మరియు భక్తులందరికీ కనకదుర్గమ్మ వారి దివ్య అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాం.
ఎందుకంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తిరుపతి లడ్డు వ్యవహారాన్ని అయితే తీసుకొచ్చి పథకాలను అయితే పక్కదారి పట్టించేందుకు ప్రజలను అయితే అంటున్నారని చెప్పేసి ఈవిడైతే అంటూ ఉన్నారు. మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకుంటే మాజీ మంత్రి ఈవిడ అనమాట ఉషశ్రీ చరణ్ గారు అయితే ఈ విధంగా ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది.
మరియు సంతోష్ గారి అందరూ ప్రత్యేక ధన్యవాదములు. మరి ఈరోజు మన రామాలయం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమం 7 గంటలకి ప్రారంభమైంది కావున మరి చీకోడలు గ్రామస్తులందరూ ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క అన్న సమారాధన కార్యక్రమం విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలను అమలు చేసే పరిస్థితిలో లేదు. రాష్ట్రంలో 100 రోజుల్లో ఏమీ చేయలేకపోయారు కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్లో అయితే లడ్డు వ్యవహారం అయితే తీసుకొచ్చారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మహిళలకు ప్రతి నెల 1500 రూపాయల ఖాతాలో జమ చేస్తామంటూ ఏ ఒక్కటి కూడా కూటమి ప్రభుత్వం అమలు అయితే చేయటం లేదు.
మరి 7 గంటలకి అన్న సమారాధన కార్యక్రమం మన కింద రామాలయం గ్రామస్తులు 7 గంటలకి అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభించి మరి ప్రజలందరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి ఆ యొక్క కార్యక్రమం విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం.
మన జిల్లాలో మనం చూసుకుంటే ఎవరికి కూడా ఉపయోగం లేకుండా అయితే చేస్తూ ఉన్నారు. ఇక 50 సంవత్సరాలకి బీసీలకు పెన్షన్ ఇస్తామంటూ గొప్పలు చెప్పుకున్నారు, దాన్ని కూడా అమలు చేయలేదు. మరి ఏది అమలు చేయలేనప్పుడు 100 రోజుల్లో అన్నీ చేసామని చెప్పుకోవడం ఎందుకని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే ఈవిడైతే అందనమాట. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే వీరు ఏం చెప్తున్నారంటే ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేదు. సో ప్రభుత్వం ఇక చేసేదైతే ఏమీ లేదని చెప్పేసి వీరైతే చెప్తున్నారు. అంటే మహిళలకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా నెలకు 1500, 50 సంవత్సరాలు నిండిన ప్రతి బీసీ వారికి కూడా పెన్షన్ అయితే ఇవ్వాలన్నమాట. ఇవ్వలేదు. అయితే వీరి ప్రభుత్వం అయితే అవి ఇచ్చేంత వరకు కూడా పోరాటం అయితే చేస్తుందని చెప్పేసి ప్రజల పక్షాన అయితే ఉంటామని చెప్పేసి చెప్తుందన్నమాట. సో ఎవరైతే ఈ పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి మద్దతుగానే. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.